నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే అక్రమ సంబంధాలు ప్రాణాలు తీస్తూ ఉన్నాయి. భార్యా ప్రియుడు సన్నిహితంగా ఉండగా చూసిన భర్త ఆగ్రహం పట్టలేక ఇద్దరిని హతమార్చాడు. ఈ దారుణం కర్ణాటక కలబుర్గి జిల్లా అలందా తాలూకా మదన హిప్పారక గ్రామంలో చోటు చేసుకుంది. సృష్టి 22 సంవత్సరాలు, కాజప్ప 23 సంవత్సరాలు హత్యకు గురయ్యారు. శ్రీమంత నిందితుడు. శ్రీమంత సృష్టి భార్యాభర్తలు వ్యవసాయం చేసుకుంటూ జీవించేవారు. ఆమెకు కాజప్పతో అనైతిక బంధం ఉన్నట్లు సమాచారం. శ్రీమంత గురువారం పని మీద పక్క ఊరికి వెళ్లి తిరిగి వచ్చాడు. ఈ సమయంలో ఇంట్లో బెడ్రూమ్లో సృష్టి కాజప్ప కలిసి కనిపించడంతో శ్రీమంత కొడవలితో నరికి ఇద్దరిని హత్య చేశాడు. తర్వాత పోలీస్ స్టేషన్కు వచ్చి లొంగిపోయాడు. హిప్పరగి పోలీసులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే కొంతమంది ఆడవాళ్ళు చేసే పనులు ఎలా ఉన్నాయంటే కానీ కుటుంబ వ్యవస్థ నాశనమయ్యే విధంగా ఉన్నాయి. అలాగే పెళ్ళిళ్ళు ఇష్టం లేకపోతే దయచేసి చేసుకోవద్దండి. చేసుకున్న తర్వాత ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే కానీ ఇలా వివాహేతర సంబంధాలు పెట్టుకొని ఇలా ప్రాణాలు కోల్పోవద్దని కోరుకుంటూ, ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం ఆ యొక్క భర్త వాళ్ళను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళను ఒకేసారి అలా బెడ్రూమ్లో చూసేసరికి ఆగ్రహం కట్టలు తెంచుకొని అక్కడ ఉన్న కొడవలితో మనం చూసుకుంటే ఇద్దరిని నరికి చంపేసి ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.